శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. పాల్గొన మాసంలోని కృష్ణపక్షం చతుర్దశి నాడు మహాశివరాత్రి పండుగని జరుపుకుంటారు. ఈ నెల ఫిబ్రవరి ఇరవై ఆరవ తారీఖున మహాశివరాత్రి పర్వదినాన్ని జరుపుకుంటారు. ఈ మహాశివరాత్రి పర్వదినాన భక్తులు ఉపవాసం ఉండి శివునికి ప్రత్యేకమైనటువంటి పూజలు చేసి శివపార్వతుల యొక్క అనుగ్రహాన్ని పొందుతారు. పురాణాల ప్రకారం ఈ మహాశివరాత్రి రోజునే శివపార్వతులు ఇద్దరి వివాహం జరిగింది. అలాగే ఈ మహాశివరాత్రి పండగ రోజునే ఆ పరమేశ్వరుడు విషాన్ని తాగి సర్వలోకాలను రక్షించాడు అని నమ్మకం. మరైతే ఇంతటి శక్తివంతమైనటువంటి మహాశివరాత్రి నాడు శివపార్వతుల యొక్క అనుగ్రహాన్ని సులభంగా పొందాలంటే మీ పూజా మందిరంలో నారికేల దీపాన్ని వెలిగించండి. కొబ్బరి చిప్పలో వెలిగించే దీపాన్నే నారికేల దీపం అంటారు. శివునికి అత్యంత ప్రీతికరమైనటువంటి వాటిలో నారికేల దీపం ఒకటి. సంవత్సరానికి ఒకసారి వచ్చే ఈ మహాశివరాత్రి నాడు ఎవరైతే కొబ్బరి చిప్ప దీపాన్ని వెలిగిస్తారో అలాంటి వారికి కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. జీవితంలో ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోయి ఆ ఈశ్వరుని యొక్క ఆశీర్వాదం సులభంగా లభిస్తుంది. కాబట్టి మరైతే ఈ మహాశివరాత్రి పర్వదినాన నారికేల దీపాన్ని ఎలా వెలిగించాలి, శివుణ్ణి ఎలా పూజించాలి, పాటించాల్సినటువంటి శక్తివంతమైన పరిహారాలని గురించి ఈ వీడియోలో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియో చూసే ముందుగా ఓం నమ శివాయ అనే కామెంట్ పెట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ మహాశివరాత్రి పండగ రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇంట్లో శివుణ్ణి పూజించాలి. శివరాత్రి నాడు స్నానం చేసేటప్పుడు నీటిలో కొద్దిగా పసుపుని వేసుకొని స్నానం చేయండి. జాతక దోషాలన్నీ కూడా తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం కలిసి వస్తుంది. ముందుగా పూజా మందిరాన్ని శుభ్రం చేసుకుని మీ పూజా మందిరంలో ఉన్నటువంటి శివపార్వతుల యొక్క చిత్రపటానికి గంధం బొట్లు పెట్టి పుష్పాలతో చక్కగా అలంకరించుకోండి. పసుపు రంగు పుష్పాలతో శివుణ్ణి పూజిస్తే చాలా మంచిది. అలాగే జిల్లేడు పుష్పాలతో శివుణ్ణి పూజిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. అలాగే గన్నేరు పుష్పాలతో శివుణ్ణి పూజిస్తే విపరీతమైనటువంటి ధనలాభం కలుగుతుంది. ఈ విధంగా శివపార్వతుల యొక్క చిత్రపటాన్ని అలంకరించుకుని పూజా మందిరంలో అష్టదళ ముగ్గుని వేసుకోండి. ఆ ముగ్గు పైన పసుపు కుంకుమలు చల్లి ముగ్గు పైన ఒక ప్లేటుని కానీ లేదంటే ఒక విస్తరాకుని కానీ పెట్టుకోండి. స్టీలు ప్లేటు మాత్రం పూజలో అస్సలు ఉపయోగించకూడదు. ఈ ప్లేటు పైన మూడు గుప్పిళ్ళ బియ్యం పోసి ఈ బియ్యం పైన కొబ్బరి చిప్పను పెట్టి అందులో దీపం వెలిగించాలి. కాబట్టి నారికేల దీపాన్ని వెలిగించాలంటే ముందుగా ఒక కొబ్బరికాయని తీసుకుని కొబ్బరికాయకున్న పీచు మొత్తం తీసేసి శివునికి నమస్కారం చేసుకుని ఆ కొబ్బరికాయను పగలగొట్టండి. కొబ్బరికాయలో ఉన్నటువంటి నీటిని తీసి ఒక గ్లాసులో పోసుకుని పక్కన పెట్టుకోండి. ఇలా కొబ్బరికాయను పగలగొట్టినప్పుడు రెండు కొబ్బరి చెక్కలు వస్తాయి కదా, అందులో ఒక చిప్పను నైవేద్యంగా సమర్పించి రెండవ చిప్పలో దీపాన్ని వెలిగించాలి. మూడు కళ్ళు ఉన్నటువంటి కొబ్బరి చిప్పను తీసుకుని దానికి ఉన్నటువంటి పీచు మొత్తం తీసేసి ప్లేట్లో ఉన్న బియ్యం పైన పెట్టుకోవాలి. ఈ కొబ్బరి చిప్పకి కుంకుమ బొట్లు పెట్టి కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యిని పోసి అందులో వత్తులను వేసి కొబ్బరి దీపాన్ని వెలిగించాలి. ఈ కొబ్బరి దీపం వెలిగించిన మరుక్షణమే శివపార్వతులు ప్రత్యక్షం అవుతారని నమ్మకం. కాబట్టి ఈ నారికేల దీపాన్ని వెలిగించగానే కొబ్బరి దీపాన్ని ముట్టుకుని నమస్కారం చేసుకోండి. ఈ దీపానికి అక్షింతలు వేసి మీ మనసులో ఏదైనా కోరుకోండి. మీ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. చివరగా ఈ కొబ్బరి దీపానికి హారతి ఇచ్చి శివపార్వతులకు కూడా హారతి ఇచ్చి ఐదు ప్రదక్షిణాలు చేసి పూజని ముగించవచ్చు. ఈ కొబ్బరి దీపం ఖచ్చితంగా నలభై ఎనిమిది నిమిషాల పాటు వెలుగుతూ ఉండాలి. ఈ విధంగా కొబ్బరి దీపం వెలిగించిన తర్వాత ఓం నమ శివాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్క సార్లు కానీ లేదంటే నూట ఎనిమిది సార్లు కానీ జపించండి. అలాగే మనం కొబ్బరికాయను పగలగొట్టినప్పుడు కొబ్బరి నీళ్లు వస్తాయి కదా, ఆ కొబ్బరి నీటిని పూజలో నైవేద్యంగా నివేదించవచ్చు. ఈ నారికేల దీపం కొండెక్కిన తర్వాత ఆ కొబ్బరి దీపాన్ని తీసి ఎవరూ తిరగని ప్రదేశంలో వేయాలి, లేదా ప్రవహించే నదిలో వేయండి. శివునికి మూడు కళ్ళు ఉంటాయి. అలాగే కొబ్బరికాయకు కూడా మూడు కళ్ళు ఉంటాయి. కాబట్టి మూడు కనులున్న కొబ్బరి చిప్పలో దీపాన్ని వెలిగిస్తే కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. కొబ్బరికాయలో త్రిమూర్తులు కొలువై ఉంటారు. మహాశివరాత్రి నాడు కొబ్బరి దీపం వెలిగిస్తే అద్భుతమైనటువంటి అక్షయ ఫలితాలను పొందుతారు. ఈ నారికేల దీపం వెలిగించిన కొన్ని రోజుల్లోనే ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహం వల్ల ఎన్నో శుభవార్తలని వింటారు. ఈ మహాశివరాత్రి పండగ నాడు శివాలయానికి వెళ్తే చాలా మంచిది. ఎందుకంటే ఈ మహాశివరాత్రి పండగ నాడు శివపార్వతులిద్దరూ శివాలయంలో సంచరిస్తూ ఉంటారట. కాబట్టి శివరాత్రి నాడు శివాలయానికి వెళ్ళి శివాలయంలో దీపాలు వెలిగిస్తే మీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోయి తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. ఈ పవిత్రమైనటువంటి మహాశివరాత్రి రోజున నంది కొమ్ముల మధ్య నుండి ఆ ఈశ్వరుణ్ణి దర్శించుకున్న వారికి జన్మ జన్మల పాపాలన్నీ తొలగిపోయి జన్మ జన్మల అదృష్టాన్ని పొందుతారు. శివునికి ఎన్ని పూజలు చేసినా సరే శివలింగానికి అభిషేకం చేయకపోతే మీరు చేసే పూజలకు సరైన పుణ్యఫలితం లభించదు. కాబట్టి ఈ శివరాత్రి రోజున తప్పకుండా ప్రతి ఒక్కరూ శివలింగానికి అభిషేకం చేయండి. శివలింగం మీద చెంబెడు నీళ్లు పోసినా సరే ఆ పరమేశ్వరుడు ఉప్పొంగిపోయి మీ కుటుంబానికి అష్ట ఐశ్వర్యాలను ప్రసాదిస్తాడు. వివాహం కానటువంటి వారు ఈ శివరాత్రి నాడు మల్లె పుష్పాలతో ఈశ్వరుణ్ణి పూజిస్తే త్వరగా వివాహం కుదురుతుంది. పారిజాత పుష్పాలతో శివుణ్ణి పూజిస్తే జాతక దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే నందివర్ధన పుష్పాలతో శివుణ్ణి పూజిస్తే అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. శివునికి అత్యంత ప్రీతికరమైనటువంటి వాటిలో విభూది ఒకటి. కాబట్టి ఈ మహాశివరాత్రి పండగ నాడు తప్పకుండా కుటుంబ సభ్యులందరూ కూడా విభూతిని పెట్టుకోండి. మహాశివరాత్రి నాడు ఎవరైతే విభూతిని పెట్టుకుంటారో అలాంటి వారిని ఆ పరమేశ్వరుడు ఎల్లవేళలా రక్షిస్తూ ఉంటాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమ శివాయ అనే చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.